Hello all, welcome back to my channel VaniHemanth vlogs from U K. ఈరోజు నేను మీకు ఎంతో హెల్దీ అండ్ ఈజీ స్నాక్స్ నువ్వుల లడ్డు ఇంకా నువ్వుల చిక్కీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నువ్వులని వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని నువ్వులన్నీ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బెల్లం వేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని బెల్లం బాగా కరిగేదాకా కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్ని వాష్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని పోసుకొని కలుపుతూ పాకం పట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇందులోకి ఈ పాకం వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ముదురు పాకం వచ్చేలా చూసుకోవాలి. అప్పుడే మనకి లడ్డూలు ఇంకా చిక్కీలు బాగా వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులని ఈ పాకంలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా గీ అప్లై చేసి ఇందులోకి ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. వెంటనే ఒక నైఫ్ తీసుకొని మనకి ఏ సైజులో కావాలో అలా కట్ చేసుకోవాలి. తర్వాత చేతిని లైట్గా వాటర్లో అద్దుకొని ఇలా లడ్డూల్లా చేసుకోవాలి. అంతే, ఎంతో హెల్దీ నువ్వుల లడ్డూలు ఇంకా చిక్కీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.